తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.
Nizam సంస్థానంలో నిజాం సంస్థానం కింద వందల సంవత్సరాల కాలం పాటు తెలంగాణ ప్రజలు వాళ్ళ పదగట్టల కింద నలిగిపోయిండ్రు. రాజులు గొప్ప అభివృద్ధి చేసినాన్ని చెప్పుకున్నప్పటికి కూడా ఆ రాష్ట్ర ఆ రాజ్యం మానవ హక్కులను ఉల్లంఘించినప్పుడు, మనుషుల్ని మనిషిగా చూడనప్పుడు, మా హక్కులు మాకు కావాలి, మాకు స్వేచ్ఛ కావాలి, స్వతంత్రం కావాలని చెప్పి తెలంగాణ గడ్డ మీద లక్షలాది మంది యువకులు ఆనాడు రజాకారుల హింసకు వ్యతిరేకంగా, నిజాం నిరంకుశత్వం వ్యతిరేకంగా పోరాటం చేసి వేలాది మంది ఈ మట్టి బిడ్డలు నేలకొరిగిండ్రు. అమరత్వం సాక్షిగా తెలంగాణ రాష్ట్రం అనేది నిజాం పాలన కింద ఉన్నటువంటి ఈ ప్రాంతం నైన్టీన్ ఫార్టీ సెవెన్ పంద్రా ఆగస్టు నాడు స్వతంత్రం రాలేదు.
సైలెంట్గా ఉండు మనం.
ఈ ప్రాంతానికి ప్రజలకి nineteen forty eight September seventeenth నాడు స్వతంత్రం వచ్చింది. కానీ ఆంధ్రప్రదేశ్ ఏర్పడిన తర్వాత మన సంస్కృతిని, మన సాంప్రదాయాలని, మన పండుగలని, మన అమరత్వాన్ని ఆనాడు మర్చిపోయి మన ఆనవాళ్లే లేకుండా చేసి, మన ఉనికి లేకుండా చేసే ప్రయత్నంలో భాగంగా నవంబర్ ఒకటో తారీఖు నాడు
ఎన్టీవీలో కిందకనే కొంచెం కిందకెట్టు. అద్దా నువ్వు గెలకకే.
అవతరణ దినోత్సవాలు జరిగినాయి తప్ప మన స్వతంత్ర వేడుకలు మాత్రం ఎక్కడ జరగలేదు.
అన్న వద్దు జీబులు అన్న.
తెలంగాణ ఉద్యమం కొనసాగిన నాడు స్వయంగా కేసీఆర్ గారు ఆనాడు ఉద్యమ నాయకుడిగా ఈ మొత్తం దేశంలో స్వతంత్ర వేడుకలు జరుపుకోలేని ఏకైక జాతి తెలంగాణ జాతి అని చెప్పి వందల సభల్లో చెప్పారు. కానీ ఎందుకో దురదృష్టవశాత్తు రాష్ట్రం ఏర్పడిన తర్వాత అధికారికంగా బాజాప్తా గల్లెగిరేసుకొని ఆత్మగౌరవంతో ఈ స్వతంత్ర వేడుకల్ని విమోచన విమోచన దినోత్సవం జరుపుకోవాల్సినటువంటి జాతి ఏ కారణాల వలన అది జరుపు జరుపుకోలేకపోయింది. భారతీయ జనతా పార్టీ గత అనేక సంవత్సరాలుగా ఈ గడ్డ మీద ఉన్న ప్రజలు తప్పకుండా ఆ వేడుకలు జరుపుకోవాలని చెప్పి కోరినప్పటికీ కూడా లాఠీలు రూపించిండ్రు, కేసుల పాలు చేసింది తప్ప దాన్ని గుర్తించే పాపాలు పోలేదు. కానీ భారతీయ జనతా పార్టీ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో అమిత్ షా గారు తెలంగాణ గడ్డ మీద
తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.